ఆయన సమాజం యొక్క ఆ సేవ, దేవుని యొక్క పరిచర్య చేయడానికి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. పక్షిరాజు వలె అతని యవ్వనం కొత్తదగ్గ అవుతూ ఉండాలి. పక్షిరాజు అంటే ఒక మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. పక్షిరాజు పక్షులన్నిటికంటే రాజు. ఏ పక్షం మీకు అందరికీ తెలుసు. 40 సంవత్సరాలు బ్రతుకుతుంది అది. 40 సంవత్సరాల తర్వాత ఏం చేస్తుందో తెలిసిందా? తన వెంట్రుకలు తానే తీసేసుకుంటుంది. పెద్ద పర్వతం మీదకి వెళ్తుంది. వెళ్ళి మరలా తన వెంట్రుకలు వచ్చినంత వరకు అక్కడే ఉంటుంది. మరలా వచ్చిన తర్వాత మరలా ఆ యొక్క పక్షిరాజు ఇంకా 40 సంవత్సరాలు బ్రతుకుతుంది. అలాగా జాన్ గారు ఆ విధంగా రిటైర్ వలె తన యొక్క క్రొత్తదనాన్ని నింపుకుంటూ పరిచర్యలో కొనసాగుతూ ఉండాలని నేనైతే ఆశపడతా ఉన్నాను. అయితే మా సెక్రటరీ గారు కాబట్టి, నేను చిన్నప్పటి నుండి మేము ఎరుగుదును కాబట్టి నేను కొన్ని మాటలు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఆయన దేవుని పరిచర్యలో ఎక్కువగా ఉండడానికి కారణం ఎవరంటే మనోహరమ్మ గారు, అంటే వారి తల్లి గారు. ఎంత ప్రార్థనా పరురాలో. నేను చిన్నప్పటి నుండి నేను వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాడిని. నోబుల్ జాన్ గారు నాకు గురువు గారు, నేను ఆయన దగ్గర నేను చదువుకున్నాను. కనుకనే తరచుగా ఇంటికి రమ్మంటూ ఉండేవారు. ఈ చర్చి విషయాల్లో కూడా నేను చిన్నప్పటి నుండి కూడా చర్చిలో ఉన్నాను. సండే స్కూలు వెళ్ళాను, సండే స్కూల్ టీచర్గా చేశాను. కాబట్టి జాన్ గారి ఇంటికి రమ్మంటే వెళ్తూ ఉండేవాడిని. అప్పుడు మనోహరం గారు ఎప్పుడు చూసినా ప్రార్థన చేస్తూ ఉండారు. నాయన భోజనం చేసావా అని అడిగారు. ఎంత సమయంలో నిజంగా నాకు ఆమె చూస్తే నాకు అదొకలా మనసు కరిగిపోతూ ఉంటుందన్నమాట. కోపము అనేది ఆ ముఖంలో ఉండేది కాదు. అంత అటువంటి తల్లి కడుపులో పుట్టాడు ఆయన. మరి ఎంతగా తల్లి ప్రార్థన చేసి ఉంటుందో చూడు కొడుకు కొరకు. ఆ కొడుకుని ఎలాగ దేవుళ్ళో ఎదిగింపాలని ప్రార్థన చేసి ఉంటుందో అలా ప్రార్థన ఫలితమే RS John గారు ఈనాడు సమాజంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి ఒక ఉన్నతమైనటువంటి పేరు సంపాదించుకున్నారు. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారట దేవుడు మంచి పేరు ఇస్తాడట, మంచి కీర్తినిస్తాడట. అటువంటి కీర్తిని మన యొక్క సంఘ సెక్రటరీ గారు అయినటువంటి RS John గారు సంపాదించుకున్నారు. అదే కీర్తే కాదు, ఏ సంఘ వివాదాలైనా, ఇప్పుడు కొత్త వలస సంఘం అంటే నాకు తెలుసు, గాజువాక సంఘం, కొన్ని కొన్ని సంఘాలు కొన్ని వివాదాస్పదంగా ఉండేటప్పుడు ఆ జాన్ గారు కలుగు చేసుకొని ఇరు వర్గాల వారిని కూర్చోబెట్టి పరిష్కరించుతూ ఉండేవారు. దానికి ఆయనకి ఏంటంటే కొంతమంది పెద్దలు సంఘమిత్ర అనేటువంటి బిరుదును కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే శ్రమ కష్టపడతాడు అలాగను. కుటుంబం కాదని, కుటుంబం అనేది భార్య కానీ పిల్లలు కానీ ప్రక్కన పెట్టి ప్రభు సేవే ఘనంగా ఎంచుకున్నాడు అతను. ఎందుకు అలాగ ఎంచుకున్నాడంటే తల్లి చేసిన ప్రార్థన. ఆ తల్లి ఎప్పుడు కూడాను ఈ కుమారుణ్ణి ప్రభువా నీకు అప్పగిస్తున్నాను, నీ సేవలో నీ పరిచర్యలో ఉండాలి అని నిత్యము ప్రార్థన చేసేటువంటి తల్లి. ఆ తల్లి ప్రార్థన విన్న దేవుడు ఆ యొక్క కుమారుని పట్టుకున్నాడు. ఆ యొక్క రైట్ టైంలో పట్టుకొని దేవుడు సేవలోకి తీసుకొని వచ్చి ఆ విధంగా నాయకత్వపు లక్షణాలు కలిగి సంఘాన్ని ఎంత ఘనంగానో నడిపిస్తూ ఉండేవాడు. జోసెఫ్ ప్రకాష్ గారు, మనం ఆయన గురించి వినలేరు కానీ పర్వాలేదు, ఆయన కూడా జాన్ గారితో పాటు కలిసి ఈ సంఘాన్ని నిర్మించడానికి ఎంతగానో సహాయం చేశారు, ప్రార్థన చేశారు, అనేకులు పురుగొల్పారు. మేము ఎవరిని డొనేషన్ ఒక రూపాయి అడగలేదు సుమా, ఒక్కరిని రూపాయి అడగలేదు. ఆ విధంగానే సంఘస్థులు ఇచ్చినటువంటి డబ్బులతోనే ఈ సంఘాన్ని సుమారు అప్పటికే ఒక 2 కోట్లతో నిర్మించారు. తర్వాత ఒక 2-3 కోట్లు అప్పు చేశాడు ఆయన. సంఘాన్ని ఇంతగా నిర్మించారు.
యశో విభవ ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
చప్పట్లు కొట్టండి అందరూ.
యేసుక్రీస్తు ప్రభువారి కరుణా కటాక్ష సిద్ధిరస్తు. యేసుక్రీస్తు నమో ఆశీర్వాదమస్తు.
RS Raj Kumar గారు.